UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hit TV చూస్తోళ్ళందరూ ఎట్లున్నారు? మంచిగురా? నేనైతే మంచిగున్నా. మంచిగుంటాయి మన ముచ్చట్లు. గా ముచ్చట్లు చెప్తందుకే షిటుక్కు నచ్చింది శివంగి. మరి మీరు కూడా సటుక్కు నింటందుకు వచ్చిరా? రెడీగా ఉన్నారా అందరూ? మరి గియాల ముచ్చట ఏందనుకుంటురా? గియాల ముచ్చట ముద్దుగుంటదుల్లా. ఏందంటే మన తెలంగాణలో ఉన్న ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారుగా, ప్రభుత్వం వాళ్ళు అయితే మన తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. మరి CM sir Revanth Reddy sir ఉన్నాడు. గా రేవంత్ రెడ్డి సారు ఇప్పుడు ఒక మంచి పని చేసిండులా. గా మంచి పని ఎంత మంచిగా ఉంటుందో తెలిసినా మరి జనాలు కూడా గా ముచ్చటింటనైతే ఏ సై సై మస్తుంది అంటారు. నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఇగో చూడుర్రి, గీ మనకైతే గీ హైదరాబాద్లోనైతే మస్తు బండ్లుల్లా, మస్తు బండ్లు, మస్తు జనాలు. గీ బండ్లతోటైతే ఈ డ్యూటీలో పోతోళ్లకు ఇబ్బంది అవుతుంది. టైంకు పోలేకపోతుర్రు, గడికి చేరుకోలేకపోతుర్రు. గట్లనే కాకుండా టైంకు పోవాలని కూడా మస్తు మంది పోరగాళ్ళు ఏం చేస్తుర్రు ఎరికేనా, ఊటగా స్పీడ్గా పోతారు. స్పీడ్గా పోయి దేనికో దానికి గుద్దుతుర్రు, పాపం చచ్చిపోతారు. లేకపోతే కాలో చెయ్యో ఏదో ఒకటి ఇరుగుతుంది. గయన్నీ అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి? తొవ్వలు సరిగా లేక కాదు. ఏమైతుందంటే జనాలు మస్తు మంది అయిపోయారు హైదరాబాద్లో. గట్లనే బండ్లు కూడా బొచ్చెడైనాయి. కార్లాయే, మోటార్లాయే, గీ బండి గా బండి, స్టైల్ బండిలు గీ అన్నీ వేసుకొని తిరుగుతుర్రు. గట్లనే మరి తొందరగా పోవాలి, జల్దీ పోవాలి మేము డ్యూటీలకు అని కూడా గట్ల ఈ స్పీడ్గా పోయేసరికి గాళ్ళకి గట్ల అవుతుండే. గదే ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ అయితే మంచిగా గాయన దృష్టిలోకి తెచ్చుకొని గాయన ఒక పని చేసిండు. ఏం చేసిండో ఎరికేనా? ఎందుకంటే గాడ నిలబడతారు చూడు, ఎర్ర లైటు పచ్చ లైటు గయ్యలిగే కాడ టోపీలు పెట్టుకొని పోలీసు వాళ్ళు, గాళ్ళు సరిపోతలేరని చెప్పి కూడా మరి రేవంత్ రెడ్డి సార్ ఎవరికి పెట్టిండు ఎరికేనా? ఇంకా మస్తు మందిని తీసుకుంటుండంట. ఇగో గీళ్ళను ఏమంటారు, ట్రాన్స్ జెండర్స్ అంటారు. ట్రాన్స్జెండర్స్ అంట. అంటే మనం అంటాం కదా వీళ్ళను, ఇంకా మనము ఎట్ట చెప్పాలి, వీళ్ళని తీసుకొని అయితే ఇగో గీళ్ళు అటు అక్క కాదు ఇటు అన్న కాదు అని ఉంటారు కదా గీళ్ళని. అగో గాళ్ళని తీసుకొని, ఎందుకంటే గాళ్ళకు కూడా బతుకులు కావాలి. ఎందుకు కావాలంటున్నా అంటే గాళ్ళు పాపము రోడ్ల మీద పోతారు, రోడ్ల మీద అడుక్కుంటుంటారు, దుకాణాల కాడికి పోతారు, గాడ అడుక్కుంటుంటారు. గాళ్ళేమో మస్తు బాధపడతారు. ఎందుకంటే మేము మస్తు చదువులు చదివినాము, అయినా కానీ మాకు ఎవ్వలైతే గిత్తతో కొలువులు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు, మేము ఎట్ట బతకాలి, ఎన్ని రోజులని మేము గిడ గిట్లా అడుక్కుంటా బతకాలి అని మస్తు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళైతే మస్తు పోరాటం చేస్తుర్రుల్లా, బాధపడుతుర్రు, ఏడుస్తుర్రు, అడగనోళ్ళని లేరు. గట్ల అడుగుతుంటే గిప్పుడు మరి మన CM Revanth Reddy సార్కి అయితే, మన ముఖ్యమంత్రి సార్కి అయితే మరి ఎట్ట ఆలోచన వచ్చిందో తెలియదు కానీ మంచి ఆలోచనే అని చెప్పాలి మరి గీ దాని మీద అయితే. ఎందుకంటే వీళ్ళందరినీ తీసుకొని, ఈ ట్రాన్స్జెండర్లను అందరినీ కూడా తీసుకొని గాళ్ళకి అప్పచెప్తుండంట ఇప్పుడు ఇది. వాళ్ళకంటూ ఒకటి ఉద్యోగం ఇస్తాను అంటే వాళ్ళకు ఒక ఉద్యోగమే ఇస్తుండు ఇప్పుడు. గాళ్ళకి గా ఉద్యోగం ఇచ్చిండు అనుకో, గాళ్ళు కూడా మంచిగా అందరి లెక్క బతుకుతారుల్లా. అందుకే అందరి లెక్క బతుకుతందుకే గా బండ్లు ఆపే కాడ గా రెడ్ అదే ఎర్ర లైటు పచ్చ లైటు గాయన్ని పెడతారు కదా గాడ సిగ్నల్ల కాడ, అగో గాడ పెట్టి వీళ్ళందరినీ కూడా ఎక్కువ బండ్లు వచ్చినప్పుడు వాళ్ళని కంట్రోల్ చేస్తందుకు, వాళ్ళని ఆపుతందుకు, వాళ్ళకు మంచి చెడు చెప్తందుకు గీ అన్నిటికి కూడా గాళ్ళకు కొలువులు ఇస్తుండంట. గాళ్ళందరికి కొలువులు ఇచ్చి గాళ్ళకు మంచి బతుకుని ఇస్తుండంట. ఆ కొలువులు ఇచ్చుడే కాదు, వాళ్ళకి నెలకింత జీతం లెక్క కూడా ఇస్తాడంట. వాళ్ళకి జీతం లెక్క ఇచ్చి మీరు ఈ పని చేసుకోర్రా అని. మరి ఎన్ని వేల మందికి ఇస్తుండు, ఎట్లెట్లా ఇస్తుండు జీతాలు, గీ అన్నీ అయితే ఇంకా చెప్పలేదు బయటికి అయితే. కాకుంటే వాళ్ళకే చెప్తా, వాళ్ళకే ఇస్తా గా ఉద్యోగం అయితే గాళ్ళకు పెట్టిస్తే, ఎందుకంటే గా రోడ్ల కాడనే గాళ్ళు గిట్లా గిట్లా చప్పట్లు కొట్టుకుంటూ ఉంటున్నారు, పైసలు అడుక్కుంటున్నారు. మరి గా పని చేసే బదులు గీ పని మంచిగా చేసుకొని బతుకుతారాళ్ళు అని గొప్ప ఆలోచన చేసిండు సీఎం సార్. అందుకే ఇక ఇప్పటి నుంచి అయితే గాళ్ళకు కూడా ఇట్లా ఇట్లా కొట్టుకునే పని లేదు. పని లేక మంచిగా ఏయ్ నువ్వు ఆగు, ఏయ్ నువ్వు ఆగు, నువ్వు రా అగో గట్ల పిలుచుకుంటారు మంచిగా పోలీసుల లెక్క. పోలీసుల లెక్క గాళ్ళకు కూడా మంచిగా డ్యూటీలు పెట్టిస్తుండు సారు. గందుకైతే మరి వీళ్ళందరూ అయితే మస్తు పండుగ చేసుకుంటుర్రులా, మాకు కూడా మంచి దినాలు వచ్చినాయి, మాకు కూడా మంచి మంచి ఉద్యోగాలు ఇస్తుండు సారు, గందుకైతే సీఎం సార్కు మస్తు థ్యాంకులు చెప్పుకుంటామని చెప్పి కూడా వాళ్ళైతే మస్తు పండుగ చేసుకుంటుర్రు, సంబరంగా ఉన్నారు, మస్తు సంతోషంగా కూడా ఉన్నారంట. అందుకే మరి వీళ్ళకు ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తుండు మరి మన ముఖ్యమంత్రి సారు, మరి ఎంత జీతాలు ఇస్తుండు నెల నెలకు, గీ అన్నీ కూడా మనకు మంచిగా చెప్తాడంట. చెప్పిన తర్వాత కూడా మనము మంచిగా గయన్నీ కూడా చెప్పి ఎంతమందికి ఇస్తుండు అని చెప్పినాక కూడా గాడ ఉంటారు కదా రోడ్ల మీద గిళ్ళైతే సప్పట్లు కొట్టుకుంటా, గాళ్ళందరు కూడా గీ ముచ్చట చెప్దాం మనం. పోయి దగ్గరకు పోయి అయినా సరే గీ ముచ్చటంతా చెప్పి మీరు ఇంకా ఇప్పటి నుంచి అయితే మీరైతే గిట్ట గిట్ట కొట్టుకోవద్దు, అడుక్కోవద్దు, మన CM Revanth Reddy సార్ అయితే మంచి ఆలోచన చేసిండు, మీకు కూడా ఉద్యోగాలు ఇస్తున్నాడు కదా, మంచిగా బతుకురని వాళ్ళకు కూడా చెప్దాము. చెప్పి మరి ఎంతమందికి ఈ ఉద్యోగాలు ఇస్తుండు, ఎంతెంత జీతాలు ఇస్తుండు అనేది సార్ చెప్పినాక మళ్ళీ కూడా మీకు చెప్తా. మరి అప్పటిదాకానైతే చూస్తూనే ఉండు హిట్ టీవీ, ఎందుకంటే మంచిగా ఉంటాయి మన ముచ్చట్లు. గీ శివంగిని చూస్తందుకు మీరు ఉండాలిగా, గప్పటిదాకా చూడుర్రి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.